For advertisement call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్తే, welcome to MaaxTV. నేను మీ శ్రావ్స్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Satish Kalluri, video marketing specialist and founder of Video Stars Academy. మరి సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే శ్రావ్య గారు, అద్భుతంగా ఉన్నానండి.
ఓకే సార్, చాలామంది వీడియో మార్కెటింగ్, డిజిటల్ మార్కటింగ్ రెండు ఒకటే అనుకుంటారు. సో అసలు వీడియో మార్కెటింగ్కి డిజిటల్ మార్కెటింగ్కి డిఫరెన్స్ ఏంటి సార్?
మంచి క్వశ్చన్ అడిగారు. So video marketing, digital marketing రెండింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు మంచి ఐడియా వస్తుంది. సో digital marketing అంటే ఏంటంటే చాలా పెద్ద సబ్జెక్ట్, చాలా అసలు ఒక ఓషన్ లాంటిది అనమాట.
ఓకే.
వీడియో మార్కటింగ్ అనేది అందులో ఒక పార్ట్. సింప్లిఫై చేయాలంటే ఇది this the simple definition.
ఓకే. Okay.
So దాంట్లో డిజిటల్ మార్కెటింగ్లో ఏంటంటే చాలా టాపిక్స్ ఉంటాయి. అంటే ఎస్సీఓ అని చెప్పేసి, అనలిటిక్స్ అని చెప్పేసి, ads, Google ads, AdSense ఉంటుంది.
ఓకే.
అట్లా చాలా డీపర్ సబ్జెక్ట్. కానీ వీడియో మార్కటింగ్ వచ్చేసరికి it is simple thing. మనం వీడియోస్తోని ఎట్లా మార్కెట్ చేసుకోగలుగుతాం.
ఎస్.
వీడియోస్లో రెండు రకాల మార్కెటింగ్ చేసుకోవచ్చు దీంట్లో కూడా. ఒకటి ఏంటంటే లీన్ ఫార్వర్డ్ మార్కెటింగ్ అంటారు. Lean forward content, lean backward content అని రెండు రకాలు ఉంటాయి. సో సింపుల్గా ఏంటంటే లీన్ ఫార్వర్డ్ కాంటెంట్ అంటే మనం ఎప్పుడైనా సరే షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు కిందికి అట్లా లీన్ ఫార్వర్డ్ అయ్యి కాంటెంట్ చేస్తాం అనమాట, చూస్తాం.
అవును.
లీన్ బ్యాక్వర్డ్ కాంటెంట్ అంటే మన లాంగ్ ఫామ్ వీడియోస్ అనమాట. లీన్ ఫార్వర్డ్ అంటే షార్ట్ వీడియోస్, అంటే రీల్స్ కానీ షార్ట్స్ కానీ ఒక under thirty seconds, under one minute, under ninety seconds వీడియోస్ని short videos lean forward content అంటారు.
okay.
లీన్ బ్యాక్వర్డ్ కాంటెంట్ అంటే కనుక లాంగ్ ఫామ్ కాంటెంట్, అంటే five minutes, ten minutes, one minute, అంటే ఎప్పుడైనా సరే ఆరామ్ సెట్లో కూర్చొని ఇట్లా చూస్తాం అనమాట.
<laughs>
సో అట్లా మనం ఈ రెండు రకాల కాంటెంట్ అలా చేయొచ్చు. దాంట్లో షార్ట్ వీడియోస్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. దాంతోపాటు లాంగ్ ఫామ్ ఇంపార్టెంట్ అని కాదు, కానీ ఎప్పుడు స్టార్ట్ చేసినా సరే షార్ట్ వాడి షార్ట్ వీడియోస్తో స్టార్ట్ చేయడం ఒక బెటర్. ఎందుకంటే ఈజీగా చేయొచ్చు, ఎందుకంటే కాంటెంట్ ప్రిపేర్ అవ్వడానికి పెద్ద టైం పట్టదు, అండ్ రికార్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఎడిటింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
అవును. అవును.
ఇంతకుముందు అడిగిన క్వశ్చన్లో ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్లో మనకు అనలిటిక్స్ ఉంటాయని చెప్పాను, ఎస్సీఓ ఉంటుందని చెప్పాను, దాంతోపాటు వెబ్సైటు, ల్యాండింగ్ పేజెస్, మనం అడ్వర్టైజింగ్ పైన ఎంత స్పెండ్ చేస్తున్నాము, ఎంత రిటర్న్స్ వస్తున్నాయి, ఇవన్నీ క్యాలిక్యులేషన్ అనమాట.
ఎస్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ లీడ్స్ ఎంతమంది వస్తున్నారు, కన్వర్షన్స్ ఎంత అవుతున్నాయి, ఎంత ఖర్చు పెట్టిన దానికి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసేది digital marketing అనమాట.
ఓకే.
కానీ వీడియో మార్కటింగ్ ఏంటంటే ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, మన అకౌంట్స్ ఎంతమందికి రీచ్ అవుతుంది, యావరేజ్ డ్యూరేషన్ అంటే ఎంతమంది యావరేజ్, ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై సెకండ్ల వీడియో చేస్తే కనుక యావరేజ్గా అట్ ఎన్ని సెకండ్ ఎన్ని ఎన్ని సెకండ్స్ చూస్తున్నారు పీపుల్, వాచ్ టైం ఎట్లా ఉంటుంది, దాంతోపాటు మనకు యావరేజ్గా ఎంతమంది చూస్తున్నారు అండ్ ఎంత రీచ్ వెళ్తుంది, ఎన్ని షేర్స్ వస్తున్నాయి, ఎన్ని సేవ్స్ వస్తున్నాయి, ఇవన్నీ మెట్రిక్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేస్తారనమాట.
ఎంతమంది చూసారు? ఓకే. ఓకే.
సో ఇంతకుముందు చెప్పినట్టుగా digital marketing అయితే కనుక అసలు మనం ఎంత ఖర్చు పెట్టాము, ఎంత లాభం వచ్చింది, లేకపోతే ఎంత రిటర్న్స్ వచ్చాయని చెప్పి. దీంట్లో అయితే ఎంతమందికి రీచ్ అయ్యాము, రీచ్ అవ్వడం ద్వారా మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి, ఎన్ని కామెంట్స్ వచ్చాయి, ఎన్ని ఎంతమంది ఫాలోవర్స్ పెరిగారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు, ఇటువంటివన్నీ వీడియో మార్కెటింగ్కి వస్తాయి అన్నమాట.
Okay.
Video marketing plays very very important role. మనం ఇంతకుముందు నేను చాలా వేరే వీడియోస్లో కూడా చెప్పాను.
అవును.
పర్సనల్ బ్రాండ్ బిల్డ్ చేసుకోవడానికి, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మన ఇండస్ట్రీలో ఒక top one percent, for example if you're if you're a doctor లేదంటే if you're a trainer, అదే ఇండస్ట్రీలో మినిమం టాప్ వన్ పర్సెంట్లో నిలబెట్టే ఏంటంటే అది video marketing.
హ్మ్. హ్మ్. హ్మ్.
So digital marketing అనేది చాలా పెద్ద సబ్జెక్టు, చాలా ఎక్కువ డబ్బులు స్పెండ్ చేయగలగాలి. కానీ వీడియో మార్కెటింగ్ని చాలా తక్కువ బడ్జెట్తో కూడా మనం కాంటెంట్ క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే వీడియోస్ చేయాలంటే కనుక మనం కెమెరా ముందు ఒక చిన్న మొబైల్ తీసుకొని కూడా తక్కువ రిసోర్సెస్, అంటే ఒక ఒక మంచి ఫోన్ వాడుతూ, ఒక లైట్ వాడుతూ, ఒక ఇటువంటి మైక్ పెట్టుకొని కూడా మనం కాంటెంట్ క్రియేట్ చేయొచ్చు.
అవును. హ్మ్. అవును.
కొన్ని లక్షల మందికి కూడా రీచ్ అవ్వచ్చు.
అవును.
సో ముందు దీంట్లో ఏంటంటే స్టార్ట్ చేయడం important. And digital marketing start చేయాలంటే కనుక చాలా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది, చాలా డబ్బులు కావాలి.
అవును.
అంటే యాడ్స్ మీద స్పెండ్ చేయడం కానీ, వెబ్సైట్ మీద, ల్యాండింగ్ మీద, ఇవి అట్లా కాదు.
యెస్.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంకొక గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే వీడియోలు ఎక్కడ పోస్ట్ చేసుకోవాలన్నా సరే మనం ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ ఎవరికి డబ్బులు పేయాల్సిన అవసరం లేదు.
అవును.
సో మనం ఫ్రీగా మార్కెట్ చేసుకోవచ్చు, పీపుల్ నచ్చితే షేర్ చేస్తారు.
అవును.
డిజిటల్ మార్కెటింగ్లో అలా కాదనమాట.
అలా కాదు.
అది చాలా డీపర్ సబ్జెక్టు, నేర్చుకోవడం కొంచెం కష్టము, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా చాలా డబ్బులు స్పెండ్ చేయాల్సి
యెస్. హ్మ్. అండ్ నేర్చుకోవడానికి కూడా మనకి కంపల్సరీగా ల్యాప్‌టాప్ అనేది ఇంపార్టెంట్ కదా సార్?
ఉండాలి. ల్యాప్టాప్ ఉండి కొంచెం డీపర్ స్కిల్స్ కావాలి, దాన్ని ప్రాపర్గా నేర్చుకుంటేనే చేయగలుగుతాం.
హ్మ్.
వీడియో మార్కెటింగ్ కూడా ప్రాపర్గా నేర్చుకుంటే బాగుంటుంది.
హ్మ్.
అటువంటిది ట్రైన్ చేయడం నేను చేస్తాను అనమాట. కానీ దీనికి తక్కువ టైం పడుతుంది, దానికి that's like longer game.
ఓకే.
అది
మనం ఎన్ని మంత్స్‌లో నేర్చుకోగలం సార్ వీడియో మార్కెటింగ్‌ని?
వీడియో మార్కెటింగ్ నేను ఇచ్చే ట్రైనింగ్ బట్టి ఏంటంటే ఒక త్రీ మంత్స్లో మంచి మాస్టరీ సంపాదించవచ్చు.
Okay.
Mastery, when I call it as a mastery, దీన్ని ప్రాపర్గా కాంటెంట్ క్రియేట్ చేస్తూ దాన్ని మానిటైజ్ కూడా చేసుకోవచ్చు. మంత్లీ వన్ ల్యాక్ కూడా సంపాదించవచ్చు, దాని దగ్గర నుండి డబ్బులు కూడా సంపాదించవచ్చు, not just views.
హ్మ్. Okay.
నేను ఎప్పుడంటే I don't play that views game, views కానీ సబ్స్క్రైబర్స్ కాకుండా ఈవెన్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నమాట.
హ్మ్.
అంటే ఒక ప్రాపర్గా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ టీచ్ చేస్తూ వందల్లో వేలల్లో సబ్స్క్రైబర్స్ కాదు, ఒక వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే కొన్ని లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఏం అవసరం లేదు. కనీసం మనకు ఒక వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే కూడా we can make very good impact and we can make very good income also.
Okay.
So నాకు తెలిసిన friend she made one crore with just thousand subscribers. So subscribers కోసం కాదు, మనం ఏంటంటే దీన్ని ప్రాపర్గా మన కోర్సెస్ని సెల్ చేయడం ద్వారా, మన కమ్యూనిటీనిలోకి పీపుల్ని తీసుకురావడం ద్వారా we will make money అన్నమాట.
Okay. ఓకే. ఫర్ సపోజ్ నాకు ఒక ఎగ్జాంపుల్‌గా సార్, ఇప్పుడు నాకే జీరో ఫాలోవర్స్ ఉన్నారు. నేను మీ దగ్గర వీడియో మార్కెటింగ్ నేర్చుకున్నాను అనుకో, త్రీ మంత్స్‌లో నేను మంచిగా అంటే జీరో ఫాలోవర్స్ నుంచి మంచి ఫాలోవర్స్‌కి రీచ్ అవ్వగలనా సార్?
ఖచ్చితంగా అవ్వగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను.
హ్మ్.
సో నాకు డాక్టర్ లక్ష్మీ అడాప అని చెప్పేసి పిఠాపురం నుండి ఒక కమ్యూనిటీ మెంబర్ ఉందన్నమాట. So she doctor, దాంతోపాటు సైకాలజీలో మంచి ఎక్స్పర్టైజ్ ఉన్న ఆవిడకి, దాంతోపాటు flower therapy, Bach flower therapy అనే ఎక్స్పర్టైజ్ ఉందన్నమాట తనకి.
Okay. Okay.
So that's a very rare అంటే స్కిల్ అనమాట. అది తను ప్రాపర్గా నేర్చుకుంది. మన మన ఇండియాలో చాలా తక్కువ మంది ఉన్నారు. హైదరాబాద్ అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. She like one of the good expert అనమాట. తనకి ఇంతకుముందు అసలు రీచ్ లేనే లేదు అసలు సరిగ్గా.
Okay.
అంటే ఏ వీడియో చేసినా కూడా మ్యాక్సిమం మూడు వేలకు మించి వీడియోస్ వెళ్ళలేదు, కానీ అంటే రీచ్ వెళ్ళలేదు. కానీ మన కమ్యూనిటీలో జాయిన్ అయిన తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో తను కమ్యూనిటీకి వచ్చిన తర్వాత నేను చేసిన నేను చెప్పిన ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ, and she's like good good story teller, ఆ మంచి స్టోరీలు చెప్తూ మంచి వీడియోస్ క్రియేట్ చేయడం ద్వారా ఫస్ట్ వీడియోనే మన కమ్యూనిటీకి వచ్చిన తర్వాత క్రియేట్ చేసిన very first video went super viral.
Okay.
అది ఎంత వైరల్ అయిందంటే ఆరు లక్షల ముప్పై వేల మందికి రీచ్ అయింది As of now.
Wow! Wow!
అది ఇంకా ఇంకా గ్రో అవుతుంది ఎవ్రీ టైం.
Too good.
And ఆ ఒక్క వీడియో నుండి రెండు వేల ఐదు వందల మంది ఫాలోవర్స్ పెరిగారు. ఓవరాల్గా రెండు వందల ఫాలోవర్స్ దగ్గర చిన్న అంటే స్టార్ట్ చేసినప్పటి నుండి తన అకౌంట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రెండు వందల మంది ఫాలోవర్స్ ఉండే, అక్కడ నుండి ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వేల ఆరు వందల ఫాలోవర్స్ పెరిగారు అనమాట పైచిలుగానే within forty five days.
Wow! So good.
So content ప్రాపర్గా క్రియేట్ చేస్తే కనుక మనం మంచిగా రీచ్ అవ్వచ్చు. సో మనకు కూడా గుడ్ ప్రజెంటేషన్ స్కిల్ ఉండాలి, మంచి స్టోరీ టెల్లింగ్ స్కిల్ ఉండాలి, దాంతోపాటు మంచి బేసిక్ వీడియో ఎడిటింగ్, అంటే ఎక్స్ట్రాడినరీ వీడియో ఎడిటింగ్ లేకపోయినా పర్వాలేదు కానీ బేసిక్ వీడియో ఎడిటింగ్ నేను ఈజీగా నేర్పగలుగుతాను. ఈవెన్ ఒక సెవెంత్ క్లాస్ స్టూడెంట్ కూడా ఈజీగా నేర్చుకునేంత సింపుల్గా నేను నేర్పగలుగుతాను అనమాట.
Yes.
So నా ఉద్దేశం కూడా ఒకటి ఏంటంటే నేను రన్ చేసే కమ్యూనిటీ కమ్యూనిటీ పేరు కూడా వీడియో స్టార్స్ అకాడమీ. ఒక నార్మల్ పర్సన్ని కూడా ఒక వీడియో స్టార్ లాగా ఎలా మార్చాలి అండ్ అనేది నా మెయిన్ ఉద్దేశం. అండ్ Content creation ఒక భూతం చూసినట్టుగా చూస్తారు అనమాట ఎవరైనా సరే, అంటే ఒక దాని రికార్డింగ్, ఎడిటింగ్ ఎంత పెద్ద పనిలాగా చూస్తారు.
Yes. అవును.
సో కాంటెంట్ క్రియేషన్ అనే ప్రాసెస్ని చాలా సింప్లిఫై చేయడం is like my duty and that's what I'm doing.
అవును. చాలా బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you, thank you so much.